Hello friends, welcome to my channel competitive Sadhana. Friends, ఈరోజు మనము mega DSC 2025కి సంబంధించి ప్రముఖ న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి 4 అంశాలను పరిశీలిద్దాం. అయితే దానికి ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో వస్తున్నటువంటి జెన్యూన్ కంటెంట్ ఒకసారి మీరు విజిట్ చేయండి. మన వీడియోస్ని చూస్తున్నారు కానీ అండ్ లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. ఒకసారి మన కంటెంట్ అనేది మీకు జెన్యూన్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సో ఈరోజు మనకి ముఖ్యమైన న్యూస్ పేపర్స్ చూసినట్లయితే దీనిలో డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి 4 అంశాలు అయితే మనకి ప్రస్తావించారు ఫ్రెండ్స్. అయితే ఈ యొక్క 1 వీక్లో మనకి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ఈ యొక్క రిజల్ట్ పూర్తిగా వచ్చే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. అంటే రిజల్ట్ అంటే దీంట్లో 3 అంశాలు ఉన్నాయి. ఒకటి, మనకి ఫస్ట్ డిఎస్సి 80 మార్క్స్కి సంబంధించినటువంటి ఈ యొక్క నార్మలైజేషన్ స్కోర్ అనేది మనకు రావాలి. ఆ నార్మలైజేషన్ స్కోర్ వచ్చాక దీనికి జనరల్ merit list అనేది మనకి పబ్లిష్ చేస్తారు. సో జనరల్ merit list రాగానే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు ఫ్రెండ్స్. ఈ యొక్క జనరల్ merit list నుంచి మనకి రోస్టర్ బేస్ చేసుకొని మనకి ఉన్నటువంటి ఈ యొక్క 16,000 పోస్టులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది మనకి డిఎస్సి వెబ్సైట్లో పబ్లిష్ చేస్తారు. సో ఈ యొక్క ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది మనకి ఆగస్టు 15 లోపు కంప్లీట్గా మనకి వచ్చే అవకాశం ఉందన్నట్లు తెలుస్తుంది. తర్వాత ఆగస్టు 16 నుండి మనకి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుందని మనకి ఈ యొక్క న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాల ద్వారా తెలుస్తుంది. అండ్ ఈ యొక్క పోస్టింగ్స్ విషయానికి వస్తే ఆగస్టు చివరి నాటికి యొక్క పోస్టింగ్స్ అనేవి ఇస్తారని తెలుస్తుంది. అయితే ప్రతి నోటిఫికేషన్లో ఏమవుతుందంటే మనకి పోస్టింగ్స్ ఇచ్చాక సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి ఒక 1 వీక్ are 10 days మనకి ట్రైనింగ్ అనేది నిర్వహిస్తారు. అయితే ఇప్పటికే మనకి అకాడమిక్ ఇయర్ అనేది స్టార్ట్ అయ్యి ఉంది. అండ్ మనకి స్కూల్స్లో టీచర్స్ కొరత అనేది ఏర్పడినందువల్ల ఈసారి ఈ యొక్క ప్రక్రియ మారేటట్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏం చేస్తారంటే ఫస్ట్ మనకి పోస్టింగ్స్ అయితే ఇచ్చేస్తారు. ఈ యొక్క పోస్టింగ్స్ ఇచ్చాక వారాంతాలలో అంటే వీకెండ్స్లో సాటర్డే అండ్ సండేస్లో ఒక 4 వీక్స్ are 5 weeks ఈ యొక్క సాటర్డే ఆర్ సండేలో ఈ యొక్క ట్రైనింగ్ క్లాసెస్ నిర్వహించేటట్లు తెలుస్తుంది. సో మనకి ఫైనల్గా మనకి టైం లైన్ చూసినట్లయితే ఆగస్టు 15 లోపు మనకి కంప్లీట్ ఫలితాలు అయితే వస్తాయి. ఆగస్టు 15 లోపు మనకి ఫలితాలంటే మనకి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వస్తుంది. సో ఆ సెలక్షన్ లిస్ట్లో ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి 16 నుండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అండ్ ఆగస్టు చివరి నాటికి పోస్టింగ్స్ అయితే ఇస్తారు. సో ఈ ఎవరైతే ఈ పోస్టింగ్స్ తీసుకున్నారో వాళ్ళు స్కూల్కి వెళ్తూనే ఉంటారు. ఈ యొక్క 4 వీక్స్లో ఒక 4 వారాల్లో ఈ శని ఆదివారాల్లో ఒక వీకెండ్స్లో శని ఆదివారాల్లో వీళ్ళకి ఈ యొక్క ట్రైనింగ్ క్లాసెస్ అయితే జరుగుతాయని తెలుస్తుంది ఫ్రెండ్స్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.
Audio Jungle.